Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే new recipe methi and mutton keema curry అండి. చాలా బాగుంటుంది కర్రీ మెంతి కాంబినేషన్లో చేస్తే.
నేను ఇక్కడ రెండు కట్టల మెంతి తీసుకున్నానండి. కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. అలానే మటన్ కీమాను కూడా వాష్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. One tablespoon turmeric powder add చేసుకోవాలి. One tablespoon ginger garlic paste add చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మెంతి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మెంతిని. ఇప్పుడు కీమా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. Five to six minutes cook చేసుకోవాలి. One and half tablespoon red chilli powder add చేసుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని six to seven minutes cook చేసుకోవాలి. ఒక సిక్స్ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
Half tablespoon garam masala add చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Tasty tasty mutton keema curry ready అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడూ చేసుకునే స్టైల్లో కాక ఇలా మెంతి యాడ్ చేసుకొని చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది మటన్ కీమా కర్రీ. ఆరోగ్యానికి కూడా మటన్ కీమా అండ్ మెంతి చాలా మంచిదండి. ప్రెగ్నెన్సీ లేడీస్ అండ్ ఫీడింగ్స్ మదర్స్కి చాలా మంచిది ఈ ఫుడ్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కూడా ఈ వీడియోస్ ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.